ఉడిపి శ్రీకృష్ణుడు ఆలయం కర్ణాటకలో ఉడిపిలో ఉంది. ఉడిపి కృష్ణుడు విగ్రహంకి సంవత్సరంలో 365 రోజులు 365 అలంకారాలు చేస్తారు. రోజు ఉదయం ఆలయంలో అర్చన చేయడానికి కూర్చున్న పీఠాధిపతులు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ధ్యానంలో కృష్ణుడు ఏ రూపంలో కనిపిస్తారో ఆ రూపంలో అలంకారం చేస్తారు ఆ రోజు స్వామికి. ఉడిపి కృష్ణుడు ఆలయం స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ద్వారకలో రుక్మిణి అమ్మ కృష్ణుడిని బాలకృష్ణుడిగా ఉన్నప్పుడు లాంటి మూర్తి శపించి పెట్టండి అని అడుగుతుంది. కృష్ణుడు అప్పుడు విశ్వకర్మని పిలిచి బాలకృష్ణుడు విగ్రహం తయారు చేపిస్తారు. ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయినప్పుడు కృష్ణుడి విగ్రహం సముద్రం అడుగుకు వెళ్తుంది. 800 సంవత్సరాల తర్వాత కృష్ణుడి విగ్రహం మధ్వాచార్యుల వారికి దొరుకుతుంది. మధ్వాచార్యుల వారు ఆ విగ్రహంని ఉడిపిలో ప్రతిష్ఠ చేస్తారు. మధ్వాచార్యుల వారికి కృష్ణుడి విగ్రహం ఎలా దొరికిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు మధ్వాచార్యుల వారు ఉడిపి సమీపంలో ఒక ప్రాంతంలో ధ్యానం చేస్తూ ఉంటారు. అప్పుడు ఆయనకి ఆర్తనాదాలు వినిపిస్తాయి. ఆయన కళ్ళు తెరిచి చూస్తారు. తుఫాన్ వల్ల సముద్రంలో మునిగిపోతున్న ఒక నౌక ఆయనకు కనిపించింది. వాయువు అవతారమైన మధ్వాచార్యుల వారు ఆయన కండువాని గాలిలో తిప్పి తుఫాన్ని తగ్గిస్తారు. నౌకలో ఉన్న వాళ్ళు ఆయనకు వాళ్ళ దగ్గర ఉన్న రత్నాలు ఇస్తామని అంటే ఆయన రత్నాలు వద్దు అని చెప్తారు. రత్నాలు వద్దు అని చెప్పి నౌకని సమతుల్యంగా ఉంచడానికి ఉపయోగిస్తున్న రెండు పెద్ద మట్టి ముద్దలను తీసుకుంటారు. రెండు మట్టి ముద్దలు గోపి చందనంగా పిలువబడే చందనపు ముద్దలు. రెండు చందనపు ముద్దలు తీసుకొని మధ్వాచార్యుల వారు బయలుదేరుతారు. మధ్వాచార్యుల వారు వెళ్తూ ఉంటారు. అప్పుడు చేతిలో నుండి ఒక చందనపు ముద్ద జారిపడి ఆ చందనపు ముద్దలో నుండి బలరాముడి విగ్రహం బయటపడుతుంది. మధ్వాచార్యుల వారు ఆ విగ్రహం అక్కడే ప్రతిష్ఠ చేస్తారు. ఆ విగ్రహం పడిన స్థలం వడభాండేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. రెండో చందనపు ముద్దను తీసుకొని ద్వాదశ స్తోత్రం పఠిస్తూ ఉడిపికి తీసుకెళ్తారు. మధ్వ సరోవరం జలాల్లో చందనపు ముద్దను ముంచుతారు. చందనపు ముద్దలో నుండి కృష్ణుడి విగ్రహం బయటికి వస్తుంది. కృష్ణుడి విగ్రహంని మధ్వాచార్యుల వారు ఉడిపి ఆలయంలో ప్రతిష్ఠిస్తారు. ఉడిపి ఆలయంలో ఉన్న కృష్ణుడి విగ్రహం ఒక చేతిలో కవ్వాన్ని, మరొక చేతిలో కవ్వపు తాడిని పట్టుకొని ఉంటారు. సంసారం అనే సాగరాన్ని మదించి మోక్షమనే వెన్నను అందిస్తాను అని చెప్పడమే ఆ విగ్రహం అర్థం. ఉడిపి కృష్ణుడు విగ్రహంని భక్తులు కిటికీలో నుండే దర్శించుకోవాలి. నవగ్రహ కిండి లేదా కనకాన కిండి అని పిలుస్తారు ఆ కిటికీని. కనకాన కిండి అనే పేరు కిటికీకి ఎలా వచ్చింది అంటే, ఒకానొకప్పుడు కనకదాసు అని కృష్ణుడు భక్తుడు ఉండేవాడు. ఒకసారి కనకదాసు ఉడిపి కృష్ణుడిని దర్శించుకోవడానికి వెళ్తే కనకదాసుని ఆలయం లోపలికి వెళ్ళడానికి అనుమతించలేదు. కనకదాసు అప్పుడు ఆలయం వెనక నిలబడి కృష్ణుడు గురించి పాటలు పాడుతూ ఉండగా భక్తుడు భక్తికి మెచ్చిన కృష్ణుడు విగ్రహాన్ని వెనక్కి తిప్పి గోడకి రంధ్రం ఏర్పరిచి రంధ్రం ద్వారా కనకదాసు తనను చూసేలా చేశారు. అప్పటి నుండి ఉడిపి ఆలయంలో కనకాన కిండీలో నుండి భక్తులు కృష్ణుడిని దర్శించుకుంటున్నారు. నవగ్రహ కిండీలో నుండి కృష్ణుడిని దర్శించుకోవడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయని అంటారు. Thank you.